Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి బోనాలు మేము చేసుకోబోతున్నాం. అంటే ఇక్కడ ఏంటంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వివిధ రకాల వంటలను వండి ప్రసాదంగా నివేదన చేయడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి బోనాలు ఇది దీపావళి తర్వాత జరిగే పండుగ అన్నమాట. దీనిని సుబ్బరాయ షష్ఠి అని లేదా స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజుగా ఈ పండుగను షష్ఠి రోజున జరుపుకుంటూ ఉంటారు. తమిళనాడులోను సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలలో, Kumara swami దేవాలయాలలో ఈ రోజున విశేష పూజలు జరుపుతారు. ఆలయ సమీపంలో వినోద కార్యక్రమాలను జరుపుతారు. జనజీవనంలో అత్యంత ప్రచారకరంగా ఉండి తెలుగునాట ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అలరారుతోంది. ఆ పరమశివుని రెండో కుమారుడైన కుమారస్వామిని ఈరోజు ఆరాధన చేస్తారు. ఈ స్వామినే స్కందుడు అని, గుహుడు అని, కార్తికేయుడు అని, Kumara swami అని పిలుస్తారు. తారకాసుర సంహారం ఈ కుమారస్వామి జననానికి సంబంధించినదే. బలిష్ఠుడైన తారకాసురుణ్ణి ఈ కుమారస్వామి జయించగలిగాడు కాబట్టి జయాన్ని కోరి ముందుకు సాగాలని, జీవితంలో విజయాలను సాధించాలని అనుకునేవారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ స్వామిని ఆరాధిస్తారు. అతి సామాన్య ప్రజల నుంచి ఉన్నత వర్గాల దాకా శత్రు విజయాల కోసం, సంతానం కోసం మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఈ స్వామిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనమంతా స్వామిని కోరుకుందాం. ఈ స్వామిని పూజిస్తే సకల సంపదలు కలిగి కష్టాలను కడతీర్చుతాడని స్కందపురాణం చెబుతోందట.
ఇవి ఎక్కడెక్కడ పెట్టుడు?
నిల్చోకు, కాలు కింద పెట్టుకో. నిల్చుంటే ఆ ఫ్యాన్ ఉంది, ఆగి అవుతుంది.
పూజా మందిరంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని పూజిస్తే ఇటి బాధలు పోతాయని భక్తుల యొక్క విశ్వాసం.
చిల్లర కట్టేది అయిపోయింది మీద. ఇంకోటి పెట్టాలా? నేను ఏం లేదు, తీసుకుంటావా మరి?
స్కందుడు షష్ఠి తిథి నాడే ఆరు కృత్తికల నుంచి పాలు తాగాడని, అందుకే ఆరు ముఖాలు ఉంటాయని పురాణోక్తి. తారకాసుర వధ కోసం జన్మించిన ఈ స్వామి పసి వయసులో తల్లి ఒడిలో ఉన్నప్పుడు శివుడు పార్వతికి ప్రణవమంత్ర రహస్యాన్ని వివరించాడట. ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఆరు ముఖాలు ఉంటాయి కాబట్టి షణ్ముఖుడు అని పేరు వచ్చింది. సుబ్బారాయుడు చిన్న వయసులో బాలసుబ్రహ్మణ్యంగా, పెద్ద వయసులో సుబ్రహ్మణ్యంగా, స్కందుడిగా, షణ్ముఖునిగా అనేక రూపాలలో పూజలు అందుకోవడం ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు జరుగుతూ ఉంటుంది.
వదినలు కూడా పెట్టుకుంటారు కదా అక్కగారు. నాకు ఓకే, సరితక్కకే ఓకే కాదు. ఫస్ట్ అబ్జెక్షనే మెయిన్ సైడ్ నుండి వస్తుంది.
తీసుకో.
లేదు.
వాళ్ళు సారా?
ఆహా, ఛార్జింగ్ నాకు అలవాట్లేదు.
మాకు మా నాన్న
ఉమ్, అట్లా మొత్తం వెజ్గా.
కిచెన్ పూరు కిచెన్ పూర్ టు బెడ్రూమ్ poor అది పెడతా ఇన్స్టాగ్రామ్.
కూర కూర నైట్ అంతా ఫోన్ ఛార్జింగ్ పెట్టినా, మార్నింగ్ లేచి స్విచ్ ఆన్ చేసిన.
పూర్ పూర్.
కూరేంది? అట్లా.